హరిరామ జోగయ్య గారు Janasena పార్టీలో ఉన్న నాయకుల పేర్ల కంటే హరిరామ జోగయ్య గారి పేరు బాగా పబ్లిసిటీ అయిపోయింది ఈ మధ్యకాలంలో. ఎందుకంటే ఆయన రాసిన లేఖలే కారణం, ఆయన ఇస్తున్న సలహాలు సూచనలు అది మీడియాలో బాగా హైలైట్ అవ్వడం, మీడియా బాగా ప్రచారం చేయడం హరిరామ జోగయ్య. ఎందుకంటే హరిరామ జోగయ్య గారు అంటే సీనియర్ రాజకీయ నాయకుడు, చాలామంది పెద్దలు తెలుసు. ఈ కాలం వాళ్ళకి కొంతమందికి తెలియని వాళ్ళకి కూడా తెలిసిపోయింది దీనివల్ల. అయితే ఆయన కుమారుడు ఎప్పుడైతే వైసీపీలోకి వెళ్ళిపోయారో జోగయ్య కూడా వెళ్ళిపోతారేమో అని అనుకున్నారు. కానీ ఆయన తాజాగా మళ్ళీ ఒక ప్రకటన, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన Janasena అంటిపెట్టుకుని ఉంటాను, Pawan కళ్యాణ్ గారితోనే ఉంటాను ఒక ఒక ఒట్టు కూడా పెట్టారు. ఇప్పుడు అదే సంచలనంగా మారుతుంది. ఆయన ఎందుకంటే హరిరామ జోగయ్య గారు అంటే కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు. సహజ శైలిలో కామెంట్స్ చేసిన నేపథ్యంలో గత ఎన్నికల్లో Pawan ఓటమి పాలయ్యిన తర్వాత ఆయన కొన్ని కొన్ని లేఖల రూపంలో సలహాలు ఇస్తూ వచ్చారు. ఎందుకంటే ఆయన చాలా సీనియర్ రాజకీయ నాయకుడు, పంతొమ్మిది వందల డెబ్బైలోనే రాజకీయాలు స్టార్ట్ చేసిన దాదాపు ఎనభై ఏడేళ్ళు ఉండొచ్చు ఇప్పుడు ప్రస్తుతం ఆ వయసున్న నాయకుడు కాబట్టి, ప్లస్ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి Janasena కి సలహాలు ఇవ్వడంలో తప్పేం లేదు. ఒకప్పుడు చిరంజీవి పార్టీకి కూడా ఇచ్చారట పీఆర్పీకి, ఆయన చెప్పినట్టే అప్పుడు చిరంజీవి గారు కూడా నడుచుకున్నారు అనేది ఒక రకంగా. సో అటువంటి నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారు కూడా వెంట ఉండాలనుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఆయన మాటలు ఎప్పుడైతే వెళ్ళలేదో, ఎప్పుడైతే ఇరవై నాలుగు సీట్లు కమిట్ అయిపోయారో ఆయన కొంచెం హట్ అయ్యారు. ఆయన కూడా ఆ భావాన్ని మళ్ళీ ఒక లేఖ రూపంలో వ్యక్తం చేశారు. అయితే తాజాగా మాత్రం ఇంకా ఆయన ఉండరు పార్టీలో, ఆయన కుమారుడు వెళ్ళిపోయాడు కాబట్టి ఆయన కూడా గుడ్ బై చెప్పేస్తారనుకుంటే ఆయన మళ్ళీ తాజాగా ఒక సంచలన కామెంటు, అది కూడా ఆయన గట్టిగా ఒట్టు పెట్టుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నేను Pawan వదిలి వెళ్ళను, Pawan తోనే ఉంటాను అని. మరి ఏంటో ఈ ట్విస్ట్, ఈ రాజకీయం.